లేని రాని ప్రతిపక్ష హోదా కోసం Jagan పోరాటం ప్రజల్లో నుంచి సానుభూతి కోసమేనా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత Y S Jaganmohan Reddy ఇప్పుడు హోదా యోధునిగా మారారు. తనకు ప్రతిపక్ష నేత హోదా కోసం యోధునిగా మారి అన్నీ వ్యతిరేకంగా ఉన్నప్పటికీ పోరాడుతున్నారు. మొదట తనకు ప్రతిపక్ష నేత హోదా కల్పిస్తారని ఆయన కూడా అనుకున్నారు. కానీ అలా చేయకపోవడంతో స్పీకర్కు లేఖ రాశారు జగన్. స్పీకర్ పట్టించుకోలేదు. మంగళవారం జరిగిన సభలో వైఎస్ఆర్సీపీ పక్ష నేతగా జగన్మోహన్ రెడ్డిని గుర్తిస్తూ ప్రకటన చేశారు. దీంతో జగన్ వెంటనే హైకోర్టులో పిటిషన్ వేశారు. తనను ప్రతిపక్ష నేతగా గుర్తించేలా స్పీకర్ను ఆదేశించాలని ఆయన పిటిషన్లో కోరారు. Y S Jaganmohan Reddy తనకు ప్రతిపక్ష నేత హోదా కోసం కోర్టులో పిటిషన్లు దాఖలు చేశారని తెలియగానే చాలామంది ఆశ్చర్యపోయారు. ఎందుకంటే శాసన వ్యవస్థను న్యాయ వ్యవస్థ ఆదేశించలేదు. ముఖ్యంగా శాసనసభ వ్యవహారాల్లో స్పీకర్ పాత్రే అత్యున్నతం. స్పీకర్ సభా నిర్వహణ విషయంలో ఫలానా పని చేయాలని న్యాయ వ్యవస్థ ఆదేశించలేదు. గవర్నర్కి కొంతవరకు పరిధులుంటాయి. అందుకే ఇలాంటి అంశాల్లో దాఖలైన పిటిషన్లకు సంబంధించి కోర్టులు సూచనలు మాత్రమే చేస్తాయి. వాటిని అమలు చేస్తారా లేదా అన్నది స్పీకర్ ఇష్టం. అయితే ఇలాంటి సూచనలు ఫిరాయింపు నిరోధక చట్టం విషయంలో దాఖలైన పిటిషన్లపైనే ఇప్పటి వరకు కోర్టులు ఏమీ చేయలేకపోయాయి. గంపగుత్తలుగా ఎమ్మెల్యేలను ప్రతి రాజకీయ పార్టీ కొనుగోలు చేసిన విషయం మనకు తెలిసిందే. అయితే దానిపైన సరైన జడ్జిమెంట్ కోర్టులు ఇవ్వలేకపోయాయి. ఫలానా నేతను ప్రతిపక్ష నేతగా గుర్తించాలని ఎప్పుడూ కోర్టులు సూచనలు కూడా చేయలేదు. దేశంలో ఇదే మొదటిసారి. ఈ విషయం జగన్కు తెలియనిదేం కాదు. ఆయనకు తెలియకపోయినా ఆయన సలహాదారులకు తెలిసే ఉంటుంది. ఖచ్చితంగా కోర్టులో ఎదురుదెబ్బ తగులుతుందని తెలిసి కూడా జగన్ పిటిషన్ వేశారని ఎవరికైనా సులువుగానే అర్థమైపోతుంది. వైసీపీకి కేవలం పదకొండు సీట్లు మాత్రమే రావడంతో ప్రధాన ప్రతిపక్ష నేతగా కూడా అర్హత సాధించలేకపోయారు. పది శాతం సీట్లు సాధిస్తేనే ప్రతిపక్ష నేత హోదా వస్తుందని ఇప్పటి వరకు అనేకసార్లు రుజువైంది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఇద్దరు ఎంపీలతో లోక్సభలో పార్లమెంట్లో అడుగుపెట్టిన సందర్భంలో కూడా ఇదే రుజువు చేశారు. అయితే ఆనాడు వాళ్ళు ఓ పార్టీగా వ్యవహరించారు, ఓ విపక్ష పార్టీగా వ్యవహరించారు తప్ప ప్రతిపక్ష హోదా కోసం పోరాడలేదు. ప్రజా సమస్యలపై మాత్రమే పోరాడారు. అయితే ఇక్కడ ఓ చాయిస్ ఉంది. అది స్పీకర్ చేతుల్లోనే ఉంది. ప్రతిపక్ష హోదా వైఎస్ఆర్సీపీకి ఇవ్వాలనుకుంటే స్పీకర్ ఇవ్వచ్చు. చట్టంలో ఉన్న నిబంధనల ప్రకారం అధికార పక్షానికి వ్యతిరేకంగా ఉన్న ప్రతిపక్షం ఎన్ని సీట్లు గెలిచినా సీట్ల సంఖ్యతో సంబంధం లేకుండా ప్రతిపక్షంగా పరిగణించవచ్చు. అయితే చట్టపరంగా చూసుకుంటే మాత్రం పది శాతం సీట్లు సాధించాలి. పది శాతం సీట్లు లేకుండా ప్రతిపక్ష హోదా ఇవ్వాలని జగన్ కోర్టుకు వెళ్ళడం ఆయనకు ప్రజాస్వామ్యంపై నమ్మకం లేదని గట్టిగా అర్థమవుతోంది. అయినా లేనిపోని ఆటుపోట్లు కొనితెచ్చుకుంటున్నారు జగన్మోహన్రెడ్డి. కనీసం దీనివల్ల ప్రజల్లో సానుభూతి అయినా రాకపోతుందా అని ఆశాభావంతో ఉన్నారు.